What is this?
Mango Delight. It's so yummy.
Hi guys, ఈరోజు నేను మీకు mango delight ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్నగా కట్ చేసుకున్న mango pieces, sugar, fresh cream, one glass of milk and vanilla flavour ice cream. ఇది మస్కటి ఐస్ క్రీమ్ అయితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో నేను మస్కటి వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ప్రిపరేషన్ చూసేద్దాము. మనం బ్లెండర్లోకి ఇందాక కట్ చేసుకున్న mango పీసెస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇందులోకి ఒక వన్ గ్లాస్ ఆఫ్ చిల్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక two to three tablespoons వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీరు mango స్వీట్నెస్ని చూసి షుగర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని లిడ్ క్లోజ్ చేసేసి బ్లెండర్లో ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇది ఎంత ఫైన్గా అయితే బ్లెండ్ అవుతుందో అంత టేస్టీగా ఉంటుందండి. మధ్యలో పల్ప్ ఏమి రాకుండా, mango పీసెస్ అలా ఏమి లేకుండా ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనము దీన్ని గ్లాసెస్లోకి సర్వ్ చేసుకుందాము. ఫస్ట్ ఇందులోకి మనము mango పల్ప్ని యాడ్ చేసేసుకుంటాం. ఫస్ట్ లేయర్ వచ్చేసి ఇలా mango జ్యూస్ మనం ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఒక హాఫ్ గ్లాస్ వరకు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ లేయర్ వచ్చేసి ఇందులో మనం ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకుంటున్నాము. క్రీమ్ ఎప్పుడైనా మనం బ్లెండ్ చేసి యాడ్ చేసుకుంటేనే ఆ స్మూత్నెస్ అనేది తెలుస్తుంది మనకి. క్రీమ్ని ఇప్పుడు బ్లెండ్ చేసుకొని నెక్స్ట్ సెకండ్ లేయర్లో యాడ్ చేసుకుంటున్నాం టూ గ్లాసెస్లో. క్రీమ్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న mango జ్యూస్ని ఇంకో లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా క్రీమ్ మిడిల్ లేయర్లో ఉంది కదా, మనము స్పూన్ తోటి ఎప్పుడైతే దీన్ని తింటున్నామో ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇందులో లాస్ట్కి మనము మెల్టెడ్ ఐస్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. దీంట్లో మెల్టెడ్ ఐస్ క్రీమ్ వేసుకుంటేనే బాగుంటుంది. అది మళ్ళీ థిక్గా ఉంటే ఫస్ట్ ఐస్ క్రీమ్ తినేసినట్టు ఉంటుంది నార్మల్ ఐస్ క్రీమ్ లాగా. సో ఇలా మెల్ట్ అయినది వేసుకుంటేనే ఈ డిలైట్లో బాగుంటుంది. లాస్ట్కి మనము చిన్న చిన్నగా కట్ చేసుకున్న mango పీసెస్ని పైన టాపింగ్స్ లాగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఐస్ క్రీమ్ పైన ఇలా mango చిన్న పీసెస్ కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన summer special mango delight ready. ఇలా కూల్ కూల్గా చేసుకొని తాగితే ఈ సమ్మర్లో చాలా బాగుంటుంది.
It's so Story. Once upon a time, there was a mother who cooked this, and I was so happy and Choppy takes some videos. And I and I, I am happy, happy. That's the end of the story.
What is this?
Mango Delight.
Wow, Mango Delight.